హాయ్ అండి. వేసవిలో ఒంటికి చలవ చేయడంతో పాటు ఎముకలను దృఢంగా ఉంచడానికి, రక్తాన్ని శుద్ధి చేయడానికి, హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచడానికి, బీపీని కంట్రోల్లో ఉంచడానికి, ఇంకా ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి రాగులు ఎంతగానో ఉపయోగపడతాయి. సీజన్తో పని లేకుండా ప్రతిరోజు తీసుకోవడం వల్ల రాగులలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా మన శరీరానికి అందుతాయి. ragi java తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ మీద గిన్నెను ఉంచి అందులో 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఇక్కడ నేను ముగ్గురికి ragi జావాను చేస్తున్నాను. దాదాపు 500 ml వరకు నీళ్లు తీసుకొని నీటిని మరిగించాలి. ఈలోపు ఒక గిన్నె తీసుకొని అందులో పావు కప్పు నీళ్లు పోసి అందులోని 4 టేబుల్ స్పూన్ల ragi పిండిని తీసుకోవాలి. ragi పిండి ముద్దలు ఏర్పడకుండా విస్కర్ తోటి బాగా కలిపి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న ragi పిండిని మరుగుతున్న నీళ్ళలో పోసి కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ragi పిండి ఉండలు ఏర్పడకుండా ఇంకా కలుపుతూ ఉడికించాలి. 2-3 నిమిషాల పాటు ragi పిండిని ఇలా ఉడికిస్తూ ఉంటే ఈ విధంగా చక్కగా జెల్లీ లాంటి కన్సిస్టెన్సీలోకి తయారవుతుంది. ఇప్పుడు మంటను పూర్తిగా తగ్గించేసి కాసేపు మరిగించాలి. ఇలా 2 నిమిషాల తర్వాత ఇందులో స్వీట్నెస్కు సరిపడా 3/4 కప్పు వరకు బెల్లంను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయి నురగలు వస్తూ ఉన్నప్పుడు ఇందులో అర స్పూన్ యాలకుల పొడి వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్న ragi java కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. కొంత సమయం తర్వాత వేడి తగ్గిన ragi java ఇలా బాగా చిక్కబడిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఇందులో 1 కప్పు వరకు వేడి పాలు పోసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలిసేలా బాగా కలుపుకోవాలి. ragi java మనకు కావలసిన కన్సిస్టెన్సీకి అడ్జస్ట్ చేసుకుంటూ పాలను యాడ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ragi జావాను పైనుంచి కాస్త డ్రై ఫ్రూట్స్ ముక్కలను యాడ్ చేసుకొని ప్రతిరోజు తీసుకోవడమే. శరీరానికి అవసరమైన పోషకాలన్నీ అందించే ragi జావాను ఇంటిల్లిపాది ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్.